సార్, అంటే ఈరోజు తెలుగుదేశం పార్టీలో ఉన్నటువంటి ఎమ్మెల్యేగానో మీరు అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి ఈ అంశాలు పక్కన పెడితే, ఆనాడు వైసీపీ అధికారంలోకి రాకముందు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లోనే సంచలనంగా మారినటువంటి వివేకానంద రెడ్డి గారి హత్య కేసు, అసలు దానిపైన మీరు ఆనాడు వైసీపీలో ఉన్నారు కదా, అప్పుడు జరిగినటువంటి చర్చలు ఏమిటి, అసలు దాన్ని నారాసుర రక్త చరిత్ర అని చెప్పి రాసిన వైనం, దీనిపైన ఏం చెప్తారు?
ఊరంతా తెలుసు వివేకానంద రెడ్డి గారి హత్య ఎవరు చేయించారు, పులివెందుల్లో పసిపిల్లలు కూడా చెప్తారు. ఆశ్చర్యం ఏంటంటే ఈ దేశంలో ఎప్పుడైనా ఎక్కడైనా ఆ యొక్క ముద్దాయిల్ని, ఆ నేరస్తుల్ని అరెస్ట్ చేయడానికి సిబిఐ వెళ్ళి వెనక్కి వచ్చే చరిత్ర ఉందా? పెద్ద పెద్ద స్వామీజీల్ని, బాబాల్ని, మాఫియా డాన్లునే, మైనింగ్ డాన్లునే సిబిఐ అరెస్ట్ చేసింది. YS Avinash Reddy Kadapa M P Jagan Reddy గారి తమ్ముడిని అరెస్ట్ చేయాలంటే అరెస్ట్ చేయలేని పరిస్థితి సిబిఐ. అంటే సిబిఐని కూడా భయపెట్టినటువంటి ఒక చరిత్ర జగన్ రెడ్డి గారిది. ఆ ఇమేజ్ కూడా ఆయనకే సొంతం. ఈ దేశంలో ఎప్పుడు ఎక్కడా జరగల, సిబిఐ వెళ్ళి వెనక్కి రావటం పట్టుకోలేక, అంటే అక్కడ ప్రభుత్వాలు సహకరించక, పోలీసులు సహకరించక వెనక్కి వచ్చే పరిస్థితి. అది ఒక ఆంధ్రప్రదేశ్లో వైఎస్ వివేకానంద హత్య కేసులో ముద్దాయిగా ఉన్నటువంటి YS Avinash Reddy జగన్ రెడ్డి గారి తమ్ముడిని అరెస్ట్ చేయలేకపోవటం.
సార్, అయితే ఇక్కడ ప్రధానంగా ఒకవైపున జగన్మోహన్ రెడ్డి గారి తీరుని మీరు ఏ రకంగా చూస్తారంటే, ఆయన బయటకు వచ్చి నా అక్క చెల్లెమ్మలు, నా సోదరుడు, నా స్నేహితుడు అని చెప్పి ఆయన చెప్తూ ఇంట్లో ఉన్నటువంటి సొంత తల్లిని చెల్లిని
అదే నేను చెప్పాను, నేను ముందు సొంత చెల్లికి న్యాయం చేయండి. సొంత చెల్లే కాదు, జగన్ రెడ్డి గారు జైల్లో ఉన్నప్పుడు వేల కిలోమీటర్ల పాదయాత్ర చేసి పార్టీ నిలబెట్టింది రెండు వేల పద్నాలుగు ముందు. రాజకీయంగా గౌరవాన్ని ఇవ్వండి, ఆస్తుల పరంగా వాటా ఇవ్వండి. ఇంట్లో సొంత చెల్లెలికి న్యాయం చేయకుండా అమ్మకి అన్నం పెట్టలేనోడు పిన్నమ్మకి బంగారు గాజులు చేయిస్తాడా? నీకు నమ్మాలనా? అవన్నీ ప్రజల్లో చర్చ జరిగింది. తల్లి విజయమ్మ గారిని దూరం పెట్టడం, చెల్లి షర్మిలమ్మ గారిని వేధించడం, కేసులు పెట్టడం. ఆఖరికి అండి మాలాంటి వాళ్ళ మీద అంటే Y S R Congress party social media బరి తెగించింది. షర్మిలమ్మ మీద కూడా బరి తెగించి ప్రవర్తించిన తీరు. సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కుమార్తె. మీతో రాజకీయ భేదాలు వస్తే సొంత చెల్లెని చూడకుండా వ్యక్తిత్వాన్ని హననం చేసే రీతిలో సోషల్ మీడియాలో పెట్టిన పోస్టింగ్లు చూసాం. ప్రజలు అన్నీ గమనిస్తూ ఉంటారు, వీధుల్లోకి రారు, గమనిస్తూ ఉంటారు. నన్ను మమ్మల్నైనా వాళ్ళనైనా చెప్పాల్సిన రోజు చెప్పాల్సిన చోట బుద్ధి చెప్తారు. కావాలంటే అందరూ ఎక్కిస్తారు, లేకుంటే అదప్పాడంతో వేస్తారు.